Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుడి దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి ఇక నీకు ఆనందం మొదలైంది. ఇప్పటి వరకు నువ్వు పోగొట్టుకున్న సంతోషాన్ని నీకు తిరిగి అందిస్తాను. ఒక్కసారి ఇది వినుబిడ్డ, ఆనందంతో నీ బాబాకి ధన్యవాదములు చెబుతావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, ఈరోజు నీకు కావలసినవి ఆనందాన్ని, నువ్వు కోల్పోయిన సంతోషాన్ని నీకు తిరిగి అందిస్తాను. నీ సాయిని నమ్మితే ఒక్కసారి పూర్తిగా ఇది వినుబిడ్డా, ఆనందంతో ప్రశాంతంగా నిద్రిస్తావమ్మా. తల్లి, ఇప్పుడు ఈ క్షణం నువ్వు ఏం చేస్తున్నావో నీకు తెలుస్తుందా? నీ మనసు ఎందుకు ఇంత అలజడిగా ఉంది చెప్పు? దానికి కారణం నేను చెప్పనా? నీ జీవితంలో నువ్వు జరిగిన వాటినే తలుచుకుంటూ ఆలోచిస్తూ కూర్చున్నావు. ఎందుకు తల్లి? జరిగేవి జరగనివి అస్సలు పట్టించుకోకు. ఇది జరగలేదు, నాకు అది జరుగుతుందా లేదా అని ఆలోచిస్తూ నీ ప్రశాంతతను కోల్పోకు. ఇలా నువ్వు ఆలోచించడం వలన నువ్వు నీ చుట్టూ జరిగే వాటిని అస్సలు పట్టించుకోవడం లేదమ్మా. నీకు తోడుగా ఎవరూ లేరని, ఎవరూ సాయం చేయడం లేదని బాధపడుతున్నావు కదా. అలాంటి నీకు ఇప్పుడు నేను చెప్పే ఈ మాటలు విను. ఇప్పుడు నీ చుట్టూ ఉన్న ఎన్నో పువ్వులను నువ్వు చూస్తున్నావు కదా. అవి చూస్తుంటే నీ మనసు ఎంతో ప్రశాంతంగా ఉంది కదమ్మా. ఈ పువ్వులన్నీ నీకోసం నేను పంపినవే. నీ చుట్టూ ఉన్న రుచిగల ఫలాలన్నీ నీకోసమే తల్లి. ఈ పువ్వులు ఫలాలు అన్నీ నీ ఆరోగ్యం బాగుండటం కోసమే. అవి చూస్తే నీకు తెలియడం లేదా చెప్పు? ఒక్కసారి అయినా నువ్వు వీటి గురించి ఆలోచించావా? నీ చుట్టూ జరిగేవి గమనించావా? అలా గమనిస్తేనే కదా తల్లి నీకు నీ చుట్టూ ఏం జరుగుతుందో తెలిసేది. నేను నీకు ఏం చేశానో అప్పుడే కదా నీకు అర్థమవుతుంది. అలా కాకుండా నువ్వు జరిగిపోయిన దాని గురించే ఆలోచిస్తున్నావు. నీ ఓటమినే తలుచుకుంటూ బాధపడుతున్నావు. ఎందుకు నీకు అంత బాధ? అసలు నువ్వు ఎందుకు ఓడిపోతున్నావో, ఎక్కడ తప్పు చేస్తున్నావో ఒక్కసారైనా ఆలోచించావా? నువ్వు ఎందుకమ్మా ఆలోచించడం లేదు? నీకు ఈ లోకమంటే భయం, అందుకే నువ్వు ఏదీ కూడా ఆలోచించడం లేదు. ఆ భయమే నిన్ను ఓడిపోయేలా చేస్తుంది. ఇది జరుగుతుందా లేదా అని అనుకుంటూ ఉంటావు. అలా అనుకుంటూ కూర్చుంటే నీకు ఓటమి కాక ఇంకేమొస్తుంది చెప్పు?
నీకు ఎన్నోసార్లు నా వాక్కులు సందేశాలు పంపినా కూడా నువ్వు నన్ను నమ్మడం లేదు కదమ్మా. నీకు ఎప్పుడైనా భయం వేస్తే ఆ భయంతో ఇలా చెప్పు, నాకు తోడుగా నా సాయి తండ్రి ఉన్నారు, ఇక నాకెందుకు భయం అని నీ భయానికి చెప్పమ్మా. వెంటనే నీ భయం పారిపోతుంది తల్లి. నేను ఎప్పుడూ చెప్పేదే నీకు ఈరోజు కూడా చెబుతున్నాను. నీలో ఉన్న భయం, దిగులు అస్సలు ఉంచుకోవద్దు. ఇవన్నీ నీ ఎదుగుదలను ఆపేస్తాయి. భయం ఎక్కువైతే ప్రశాంతతను కోల్పోతావు. ప్రశాంతత లేకపోతే నీ సంతోషమే పూర్తిగా పోతుంది. కాలం అనేది చాలా విలువైనది తల్లి. జరిగిపోయిన దాని గురించి ఆలోచిస్తూ భయపడుతూ నీ కాలాన్ని వృధా చేసుకోకు. మళ్ళీ మళ్ళీ చెబుతున్నానమ్మా, నువ్వు కోల్పోయిన ఆనందాన్ని, ప్రశాంతతను నీకు తిరిగి ఇస్తాను. ఆ రోజు అతి త్వరలోనే రానుంది తల్లి. అప్పటి వరకు కొంచెం ధైర్యంతో నీ సాయి మీద నమ్మకంతో ఉండు. అందుకు తగ్గ పనులన్నీ నేను ఆరంభించేశాను కదా. నీ సాయిని నమ్మి, నీ బాబా మీద నమ్మకంతో నీ సాయి నామస్మరణ చేస్తూ ఉండమ్మా. ఆ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. ధైర్యంగా ఉండు బిడ్డా, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి మాటలను గుర్తుంచుకో తల్లి, నువ్వు అనుకున్నది అనుకున్నట్లే జరుగుతుందమ్మా అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.